పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూన్ నెల 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. మిథున రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే సుమారుగా గత 2 నెలల నుంచి మిథున రాశి వారు అనుభవిస్తున్నటువంటి అనేక రకాలైనటువంటి ఉద్యోగ సమస్యలు, వివాహ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా ఒకటొకటిగా తొలగిపోయి అనుకూలం వైపుగా అడుగులు పడుతూ ఉన్నాయి. కారణం ఏమిటంటే గతంలో మిథున రాశి వారికి అత్యంత ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి నడిచింది. అటువంటి సందర్భంలో నేను చెప్పాను కూడా, ఇది వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటే మీకు వ్యక్తిగత జాతకంలో కూడా దోషం కనుక ఉంటే దీని యొక్క ఫలితం ఎక్కువగా ఉంటుంది అని. ప్రస్తుతం జరుగుతున్న గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే పరిస్థితులన్నీ కూడా సర్దుమడుగుతున్నాయి, అనుకూలం వైపుగా అడుగులు పడుతున్నాయి. కారణం ఏమిటంటే మిథున రాశి వారికి మీ రాస్యాధిపతి అయినటువంటి బుధుడు మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు. అన్నింటికంటే బలం ఏంటంటే రాస్యాధిపతి జన్మరాశిలో సంచరించడం చాలా బలం. ఎటువంటి బలం అంటే ఇది ఆర్థికంగా బలాన్ని ఇస్తుంది, ముఖ్యంగా చెప్పాలంటే మానసికమైనటువంటి బలాన్ని ఇస్తుంది, ఆత్మబలాన్ని ఇస్తుంది. ఆత్మబలంతో ఎటువంటి కార్యాన్నైనా సరే చక్కగా నెరవేర్చగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు మీ మిథున రాశి వారికి అందుతాయి. దాంతోపాటు మీ జన్మరాశిలోనే రవి, బుధుడు, శుక్రుడు 3 గ్రహాల యొక్క సంచారం. మీ రాశికి తృతీయ స్థానాధిపతి బుధుడు జన్మరాశిలో సంచరించేటప్పుడు ధైర్యంతో సాహసంతో కూడినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. మీరు తీసుకునేటటువంటి నిర్ణయాలు ఉత్తమమైనటువంటి ఫలితాలు ఇస్తాయి. ఇది మాత్రమే కాకుండా బంధువుల నుంచి, మిత్రుల నుంచి, ముఖ్యంగా చెప్పాలంటే తండ్రి తరపు బంధువుల నుంచి చక్కటి సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. గతంలో ఎవరికైతే మిథున రాశిలో జన్మించినటువంటి వారు కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం గురించి తీవ్రంగా కలత చెందారో అటువంటి దుష్పరిణామాలన్నీ కూడా తొలగిపోయి బ్రహ్మాండమైన శుభ ఫలితం కలుగుతుంది. ప్రధానమైన విషయం ఏమిటంటే మీ రాశికి పంచమ స్థానాధిపతి ఎవరు అంటే శుక్రుడు. పంచమ పూర్వపుణ్యం, పంచమ పూర్వపుణ్యానికి విద్యకు సంబంధించినటువంటి స్థానం, ధనానికి కూడా సంబంధించినటువంటి స్థానం. ఆ పంచమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు మీ జన్మరాశిలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఆర్థికంగా బలోపేతం కావటం కోసం చేసే చర్యలు ఉపయోగపడతాయి. ఎవరైతే దీర్ఘకాలికంగా రుణ సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి ఆ రుణాలు తీరిపోయేటటువంటి మార్గం కూడా కనిపిస్తుంది.
ఇలా కాకుండా చాలా కాలం నుంచి బ్యాంక్ లోన్స్ కోసం ట్రై చేస్తూ ఏదైనా కొత్త వ్యాపారం ప్రారంభించడం కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారికి నూతన వ్యాపార ప్రయత్నాలు కూడా చక్కగా సానుకూలంగా ఉంటాయి, అనుకూలంగా మారతాయి అని చెప్పవచ్చు. ప్రధానంగా తీసుకుంటే చతుర్థ స్థానాధిపతి ఎవరు అంటే బుధుడు. చతుర్థ స్థానం విద్యకు సంబంధించినటువంటి స్థానం కూడా. చతుర్థ స్థానాధిపతి అయినటువంటి బుధుడు జన్మరాశిలో సంచరించడము, మీ రాశికి 9వ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నటువంటి కారణం చేత బుధ శనిగ్రహాలు సరైనటువంటి స్థానాలలో కనుక ఉంటే మెడికల్ రిలేటెడ్ ఫీల్డ్లో ఎవరైతే విద్యలో అంటే మెడికల్ రిలేటెడ్గా ఎవరైతే విద్య కొనసాగించాలనుకుంటారో అటువంటి వారికి అవకాశాలనేటటువంటివి వెతుక్కుంటూ వస్తాయి. చక్కటి అనుకూలమైన ఫలితాలు కలుగుతాయి. ఇంకా మీ రాశికి షష్టాధిపతి మరియు లాభస్థానాధిపతి అయినటువంటి కుజుడు కూడా లాభస్థానంలో స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు మిథున రాశి వారికి అనుకూలంగా మారతాయి. ఒక స్థలం కొనుగోలు కోసం కానీ ఇల్లు కొనుగోలు కోసం కానీ చేసేటటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి. స్థిరాస్తులు వృద్ధి చెందటానికి అవకాశం ఏర్పడుతుంది. లేదా ఎవరైతే చాలా కాలం నుంచి ఏదైనా కొన్ని ఒక ఆస్తులు అమ్మేసి వాటి ద్వారా ధనం పొందాలనుకుంటున్నారో అటువంటి వారు ఎంత ప్రయత్నించినా అవి అమ్మలేక ఇబ్బంది పడుతున్నటువంటి వారికి స్థిరాస్తులు అమ్మకం మూలకంగా ఆర్థిక లాభం అనేటటువంటిది ఇక్కడ మిథున రాశి వారికి కలగబోతుంది. ఓవరాల్గా చూస్తే బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. కానీ ఇప్పటికీ అంటే ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే గత 2-3 నెలల నుంచి ఎవరైతే వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా తీవ్రమైనటువంటి ప్రతికూలతలతోటి క్షణక్షణం ఒక యుగంలాగా ప్రతి క్షణం ఒక ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారో అటువంటి వారికి కూడా ఉద్యోగపరంగా ఉన్నటువంటి ఒత్తిడి తొలగిపోతుంది. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసేటటువంటి ఉద్యోగ ప్రయత్నాలనే కూడా బ్రహ్మాండంగా ఫలిస్తాయి. ఎంతటి కార్యాన్నైనా సరే మీ జన్మరాశిలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక జరిగినటువంటి కారణం చేత ఎంతటి కార్యాన్నైనా సరే దీక్షతో పూర్తి చేయగలుగుతారు. మీలో ఉండేటటువంటి పట్టుదల మిమ్మల్ని విజయ తీరాలకు చేరుస్తుందని చెప్పడంలో ఎలాంటి సంశయము లేదు. తృతీయ స్థానాధిపతి అయినటువంటి రవి మీ జన్మరాశిలో సంచరించేటప్పుడు మిత్రుల నుంచి, సోదరుల నుంచి, బంధుమిత్రుల నుంచి, ముఖ్యంగా తండ్రి తరపు వర్గీయుల నుంచి అనుకూలమైన ఫలితాలు కలుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వివాహ వేడుకలలో పాల్గొంటాను కానీ లేదా శుభకార్యాల కోసం చేసేటటువంటి ప్రయత్నాలు కానీ అనుకూలంగా మారుతూ ఉంటాయి. మీ మనస్సులో ఉన్నటువంటి భావాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోండి. మనస్సులో మీరు ఏదైతే అనుకుంటున్నారో దాన్ని కుటుంబ సభ్యులతో పంచుకోండి. తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. ఇక డే వైజ్గా కనుక పరిశీలిస్తే 16వ తేదీ నుంచి 30వ తేదీ వరకు రోజులు కనుక మనం పరిశీలిస్తే 16వ తేదీ ఉదయం నుంచి 19వ తేదీ ఉదయం 11:02 వరకు ఉన్న సమయం అమోఘమైనటువంటి అద్భుతమైన సమయం అని చెప్పాలి. 16, 17, 18, 19వ తేదీ ఉదయం 11 గంటల వరకు ఎలాంటి కార్యాన్నైనా సరే దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో నిర్ణయాలు తీసుకోవడానికి అనుకూలమైన సమయము. చేసినటువంటి కృషికి తగినటువంటి గుర్తింపు లభిస్తుంది. ఆర్థికంగా బలోపేతం అవడానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. విద్యా సంబంధమైనటువంటి విషయాలు అనుకూలంగా ఉంటాయి. అన్నింటికంటే ముఖ్యంగా ప్రేమ వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారికి ఇది అత్యుత్తమమైనటువంటి సమయము. లేదా వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారు ఈ రోజుల్లో కనుక మొదలుపెట్టినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. 19వ తేదీ ఉదయం 11:02 నుంచి 21వ తేదీ సాయంత్రం 6:19 వరకు ఉన్న సమయంలో స్వల్పమైనటువంటి అనారోగ్యము, అంతర్గత శత్రువులు పెరిగిపోవటము, ఆర్థిక నష్టాలు, కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు కలుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. 21వ తేదీ సాయంత్రం 6:19 నుంచి 23వ తేదీ రాత్రి 10:46 వరకు ఉండేటటువంటి సమయంలో అమోఘమైనటువంటి వ్యాపార విజయం కనిపిస్తూ ఉంటుంది. ఏ కార్యంలో అయినా సరే అద్భుతమైనటువంటి విజయాన్ని పొందుతారు. ఆర్థికంగా కానీ కుటుంబ పరంగా మంచి సుఖమైనటువంటి సుఖాన్ని, సౌఖ్యాన్ని, ఆనందాన్ని పొందుతారు. 23వ తేదీ రాత్రి 10:46 నుంచి 25వ తేదీ రాత్రి 1:49 వరకు ఉండేటటువంటి సమయం అత్యంత కఠినమైనటువంటి సమయము. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారు day to day investment share మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారు. అటువంటి వారికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి, ఆర్థిక నష్టాలు ఉంటాయి, ప్రయాణాలలో కూడా ఇబ్బందులు కలుగుతాయి. 25వ తేదీ రాత్రి 1:49 నుంచి 30వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా మిథున రాశి వారికి అసలు 3 పువ్వులు 6 కాయలుగా అమోఘమైనటువంటి అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలు మిథున రాశిలో ఉన్న అందరికీ వర్తిస్తాయి. కానీ వ్యక్తిగత జాతకంలో దోషం ఉంటే ఈ గొప్ప ఫలితాలు వర్తించవు. అటువంటి సందర్భంలో మీరు మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.